కరోనా పోయిందనుకుంటే మరొక కొత్త వైరస్ ని పుట్టించిన చైనా. ఈ వైరస్ ఇలాగే స్ప్రెడ్ అవుతే ఇండియాలో మళ్ళీ లాక్డౌన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? కరోనా పోయిందని ప్రపంచమంతా ఊపిరి పీల్చుకుంటుంటే మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత చైనాలో ఒక వైరస్ పుట్టింది. దాని పేరు HMPV, అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్. ఇది ఇప్పుడు చైనాలో చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే దీని లక్షణాలు సేమ్ కరోనా వైరస్ లాగే ఉన్నాయి. కానీ అక్కడి ప్రభుత్వం మాత్రం ఇది నార్మల్ ఫీవర్, కోల్డ్ లాగే ఉంది అని చెబుతుంది. కానీ అక్కడ హాస్పిటల్స్ పరిస్థితి చూస్తుంటే ఈ వైరస్ ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందో మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఈ వైరస్ ఇండియాకి కూడా స్ప్రెడ్ అయింది. బెంగళూరులో 8 నెలల బేబీకి ఈ వైరస్ వచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ వైరస్ ఇతర రాష్ట్రాలకి వస్తే ఎలాంటి మార్గదర్శకాలు తీసుకోవాలో ఏంటి అని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎదురు చూస్తున్నాయి. Chinese Centre for Disease Control ప్రకారం ఇది ఒక రెస్పిరేటరీ ఇల్నెస్ అంట. ఈ HMPV వైరస్ అనేది చైనాలో అఫీషియల్గా 2001లో డచ్ రీసెర్చర్స్ వెలుగులోకి తీసుకొచ్చారంట. కానీ ఈ వైరస్ చైనాలో ఎప్పటి నుంచో ఉంది అని చెబుతున్నారు. HMPV వైరస్ సిమ్టమ్స్ కూడా ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ లాగే ఉంటాయని, అలాగే దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటివి కనిపిస్తాయి. వ్యాధి లక్షణాలు బయటకు కనిపించడానికి 3 నుంచి 6 రోజుల సమయం పడుతుంది. ఇదిలా ఉండగా ఈ వైరస్ కేసులు నమోదు కావడంతో కర్ణాటక ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎవరికి వారు జాగ్రత్తగా ఉండాలని, బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ ధరించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ వైరస్ లక్షణాలు కనిపిస్తే తప్పకుండా వైద్యులను సంప్రదించి టెస్టులు చేయించుకోవాలని, నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలకే ప్రమాదమని తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. So friends, be careful, mask compulsory పెట్టుకోండి, సేఫ్గా ఉండండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.